ఆయుష్మాన్ భారత్ కార్డుల జారీకి ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కార్డుల జారీ కోసం జిల్లాలు, గ్రామాల వారీగా లబ్ధిదారుల నుంచి కేవైసీ వివరాలు సేకరించడంతో పాటు వివరాలను సేకరించడం కోసం ఓ ప్రైవేటు ఏజెన్సీకి కాంట్రాక్ట్ అప్పగించింది. ఆ ఏజెన్సీ ప్రతినిధులు ఊళ్ళలోకి వెళ్లి లబ్ధిదారుల నుంచి ఆధార్ నంబర్, ఫోన్ నంబర్, ఇతర వివరాలు సేకరించడం ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ స్కీములను కలిపి అమలు చేస్తున్నారు. ఆయుష్మాన్ కార్డులు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ కార్డులతోనే ఆయుష్మాన్ లబ్ధిదారులకు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. రాష్ట్రంలో సుమారు ముప్పై లక్షల కుటుంబాలు ఆయుష్మాన్ స్కీమ్ పరిధిలో ఉన్నాయి. ఆయుష్మాన్ కార్డులు లేకపోవడం వల్ల మన రాష్ట్రానికి చెందిన వలస కూలీలు ఇతర రాష్ట్రాల్లో ఆయుష్మాన్ కింద చికిత్స పొందలేకపోతున్నారు. ఇప్పుడు కార్డుల జారీతో వలస కూలీలకు ఊరట లభించనుంది. ఇన్నాళ్లు కార్డుల జారీకి మొండికేసిన రాష్ట్ర సర్కార్ కేంద్రం నిధులు ఆపేస్తామని హెచ్చరించడంతో ఎట్టకేలకు దిగివచ్చింది.